Welcome back to Ramadhutha Tractors. Friends, ఈరోజు మన ముందుకు వచ్చిన వెహికల్ Kubota MU4501 అండి. ఫోర్ వీల్ డ్రైవ్ వెహికల్ ఇది. మోడల్ వచ్చేసి 2022 మోడల్. మీరు ఒకసారి వెహికల్ చూడండి. మనకి ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ. మనకి ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. మనకు బండి యొక్క రైట్ సైడ్ వ్యూ ఇది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. మనకు బండికి వచ్చేసి బ్యాక్ టైర్ సీల్ టైర్స్ ఉన్నాయండి. నార్మల్ టైర్స్, సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్ 50-60% ఉంటాయి. మనకి ఇది dual clutch PTO ఉంటుంది. Dual PTO, dual clutch, side gear box అండి. బండి చాలా నీట్గా ఉంది. రీడింగ్ కూడా చాలా తక్కువ నడిచింది. మీకు రీడింగ్ కూడా చూపెడతాను. మనం రీడింగ్ చూసుకుంటే 450 గంటలు, సారీ, 493 గంటలు నడిచిందండి. బండి చూసుకోవచ్చు మీరు, చాలా నీట్గా ఉంది. Kubota MU4501 అండి. 2022 Model, 2022 model. మనం దీని యొక్క ప్రైస్ వచ్చేసి 7 లక్షలు చెప్తున్నాము. మీరు వచ్చి వెహికల్ చూసుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ ఉంటుంది. దీని పేపర్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2024. మ్యానుఫ్యాక్చర్ 2022 ఉంది, కానీ రిజిస్ట్రేషన్ 2024 ఉంది. మనకు వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి వరంగల్ దగ్గర ఆత్మకూరులో శ్రీ రామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీలో ఉంది. ఇది మనకు వరంగల్ నుంచి 20 కిలోమీటర్ దూరం ఉంటుందండి. మీరు వరంగల్ నుంచి ఆత్మకూరు వస్తుంటే గుడప్పాడు అని ఉంటుంది సర్కిల్. అది దాటేసి 1 కిలోమీటర్ రాగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Like, share and comment. Do subscribe to Ramadhutha Tractors. Thank you.